WishwamkSen గారు నమస్కారం.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
WishwamkSen గారు, మన పేమెంట్స్ అన్నీ కూడా బ్యాంక్ త్రూ చేస్తాం కాబట్టి మన bank account last number or first number or మధ్యలో నెంబర్ వీటితో కూడా మన అమౌంట్ పెరిగే అవకాశం ఉండొచ్చా? క్రెడిట్ అయ్యే అవకాశం?
అంటే మన బ్యాంక్ అకౌంట్లో డబ్బులు రావాలంటే మన అకౌంట్ నంబర్ బాగుండాలి, అది మీ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయ్యి ఉండాలి.
ఉమ్.
ఎప్పుడైతే బ్యాంక్ అకౌంట్ లాస్ట్ డిజిట్ మీకు లక్కీ నంబర్లుగా ఉండేటట్లు చూసుకోండి. ఈ నంబర్లను కనుక మీరు లాస్ట్లో పెట్టుకోగలిగితే మీ మనీ ఫ్లో చాలా బాగా పెరుగుతుంది.
ఉమ్.
మీకు ఎగ్జాంపుల్ మీరు చూడండి, డబల్ ఫైవ్ కానివ్వండి, డబల్ సిక్స్ కానివ్వండి, అదేవిధంగా వన్ ఫైవ్ కానీ, ఫైవ్ సిక్స్ కానీ, సిక్స్ ఫైవ్ కానీ, వన్ నైన్ కానీ, అదేవిధంగా మీకు వన్ త్రీ కానీ, త్రీ వన్ కానీ, వీటితో పాటు మీకు మెయిన్గా మనీ ఫ్లో ఇచ్చేది ఫోర్ ఫైవ్ సిక్స్ నంబర్స్ కానీ, ఇవి ఎండింగ్లో ఉంటే మీకు మనీ ఫ్లో చాలా బాగా పెరుగుతుందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే మొబైల్ నంబర్ మనకు ఎలా ఇంపార్టెంటో బ్యాంక్ అకౌంట్ కూడా అలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఆల్ ట్రాన్సాక్షన్ యూపీఐ ట్రాన్సాక్షన్ అంటే బ్యాంకు మొబైల్ నంబర్ రెండు కాంబినేషన్స్లో ఉంటాయి మనకి.
ఉమ్.
కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నంబర్ టోటల్ కూడినప్పుడు ఏది రాకుండా ఉంటే మీకు మంచిది అనేది మనం చూద్దాం.
ఉమ్.
ఎప్పుడైనా సరే మనకి మనీ బాగా అట్రాక్షన్ అవ్వాలి, మనీ ఫ్లో బాగా పెరగాలి అంటే ఇప్పుడు చెప్పబోయే నంబర్లు మాత్రం ఉండకూడదండి.
ఉమ్. ఉమ్.
అంటే మీ బ్యాంక్ అకౌంట్లో కొన్ని బ్యాంక్స్కి లెవెన్ నంబర్స్, కొన్ని బ్యాంక్కి ఫోర్టీన్ డిజిట్స్, కొన్ని సిక్స్టీన్ సెవెంటీన్ కూడా ఉంటాయి.
ఉమ్.
మీ బ్యాంక్ అకౌంట్లో ఎన్ని డిజిట్స్ అయినా ఉండనివ్వండి, అన్నీ కౌంట్ చేసుకోండి. ఒకవేళ జీరో కనుక ఉంటే వాటిని వదిలేసేయండి, కానీ మిగతా అవన్నీ ప్లస్ చేస్తూ వెళ్ళి ఒక సింగిల్ డిజిట్ ఎంత వచ్చింది. ఎగ్జాంపుల్ ఒక హెచ్డిఎఫ్సి అకౌంట్లో ఫోర్టీన్ డిజిట్స్ ఉంటాయి, అన్నీ కౌంట్ చేశారు, అప్పుడు ఫార్టీ వన్ వచ్చింది, అంటే four plus one five, very good number.
ఉమ్.
అలా మనం టోటల్ కౌంట్ చేసినప్పుడు ఏది రాకూడదో మనం చూద్దాం.
ఉమ్.
మెయిన్గా మన బ్యాంక్ అకౌంట్ టోటల్ కూడినప్పుడు ఎయిట్ నెంబర్ సిరీస్ రాకూడదండి.
ఉమ్.
ఎయిట్ నెంబర్ అంటే ఏంటి? స్ట్రగ్లింగ్ నెంబర్, అంటే స్లో ఉంటుంది, మనీ ఫ్లో చాలా ఉండదు వాటిలో.
ఉమ్.
ఒకవేళ డబ్బులు వచ్చినా ఏదో రకంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే ఎయిట్ నెంబర్ సిరీస్ అంటే ఏంటి?
ఉమ్.
మీ బ్యాంక్ అకౌంట్ మీరు టోటల్ చేసినప్పుడు ట్వంటీ సిక్స్ రాకూడదు, థర్టీ ఫైవ్ రాకూడదు, ఫార్టీ ఫోర్ రాకూడదు, ఫిఫ్టీ త్రీ రాకూడదు, సిక్స్టీ టూ రాకూడదు, సెవెంటీ వన్ రాకూడదు, ఎయిటీ రాకూడదు.
ఉమ్. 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 ఉమ్.
ఇవి ఎయిట్ నెంబర్ సిరీస్. ఇవి వస్తే రాంగ్ అండి, అకౌంట్లో డబ్బులు ఉండవు.
ఉమ్.
ఇంకోటి సెవెన్ నెంబర్ సిరీస్, కేతు కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ టోటల్ మీరు కౌంట్ చేసుకున్నప్పుడు మీకు ట్వంటీ ఫైవ్ వచ్చినా మంచిది కాదు.
ఉమ్.
అదేవిధంగా థర్టీ ఫోర్ వచ్చినా మంచిది కాదు, ఫార్టీ త్రీ వచ్చినా మంచిది కాదు, ఫిఫ్టీ టూ వచ్చినా మంచిది కాదు, సిక్స్టీ వన్ వచ్చినా మంచిది కాదు, ఎయిటీ.
హ్మ్.
అదేవిధంగా మీరు కాంబినేషన్లో కనుక మీరు చూసుకోగలిగితే ఎయిట్ నెంబర్ సిరీస్లో ఎయిటీ ఫైవ్ వచ్చినా అంత మంచిది కాదండి, వెరీ వెరీ రాంగ్.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా కనుక మీ బ్యాంక్ అకౌంట్ నంబర్లో రాహుకు రిలేటెడ్ నంబర్స్ అండి, ఎందుకంటే రాహు రిలేటెడ్ నంబర్లో ఎక్కువగా కనుక మీరు చూస్తే మెయిన్గా ఫార్టీ మంచిది కాదు, very very danger.
హ్మ్. హ్మ్. హ్మ్.
Thirty one అంత మంచిది కాదు, ట్వంటీ టూ మంచిది కాదు, అదేవిధంగా ఫార్టీ నైన్ మంచిది కాదు, ఫిఫ్టీ ఎయిట్ మంచిది కావు. ఇవి గనక టోటల్ వస్తే మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వచ్చే ప్రసక్తే లేదు. అయితే మన మనీ ఫ్లో చాలా బాగా పెరగాలి, మనకు డబ్బులు బాగా రావాలి అంటే మన బ్యాంక్ అకౌంట్ ఎలా ఉంటే మనం మనీ ఫ్లోని బాగా అట్రాక్ట్ చేయగలుగుతామంటే ఇప్పుడు చెప్పబోయే పది రకాల బ్యాంక్ అకౌంట్లు మీరు వాడండి. హండ్రెడ్ పర్సెంట్ మనీ ఫ్లో చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు మనీ ఫ్లో అంటే దేనికి సంబంధించింది? శుక్రుడికి సంబంధించింది. కాబట్టి శుక్రుడు రిలేటెడ్ నంబర్లో మన బ్యాంక్ అకౌంట్లు ఉంటే వెరీ గుడ్ అండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఫిఫ్టీ వన్ అంటే ఫైవ్ వన్ ప్లస్ సిక్స్ అవుతుంది. సిక్స్ అంటే శుక్రుడు, డబ్బు చాలా బాగా వస్తుంది, మనీ నిలువుతుంది, మీకు లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తారు. ఫిఫ్టీ వన్ అయినా వెరీ గుడ్, సిక్స్టీ అయినా very good, sixty nine very very powerful and forty two వాడచ్చు. ఇవన్నీ కూడా సిక్స్ నెంబర్ రిలేటెడ్. ఫైవ్ నెంబర్లో కూడా మీ బ్యాంక్ అకౌంట్ తీసుకోవచ్చు. అంటే ఫార్టీ వన్ కానీ ఫిఫ్టీ కానీ ఫిఫ్టీ నైన్ కానీ తీసుకోవచ్చు, వెరీ వెరీ గుడ్. అదేవిధంగా forty six, fifty five, sixty four, seventy three తీసుకోవచ్చు. ఇవే మీకు డబ్బులు బాగా అట్రాక్ట్ చేసే బ్యాంక్ అకౌంట్లు. అయితే ప్రైవేట్ బ్యాంక్స్లో మీకు అనుగుణంగా lucky నంబర్స్ ఉంటాయి, కానీ గవర్నమెంట్ బ్యాంక్లో ఆన్లైన్లో ఏ నంబర్ అయితే వస్తుందో అదే నంబర్ మీరు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకు కూడా చాయిస్ ఉండదండి. కానీ మనకు చాయిస్ ఉండే బ్యాంక్స్ కొన్ని ఉన్నాయి.
హ్మ్.
హెచ్డిఎఫ్సి, ఇండస్ ఇండ్ బ్యాంకు, కోటక్ మహీంద్రా బ్యాంక్లో మీకు చాయిస్ ఉంది.
హ్మ్. హ్మ్.
హెచ్డిఎఫ్సి బ్యాంకులో మీకు ఫోర్టీన్ డిజిట్స్ ఉంటాయి. స్టార్టింగ్ సిరీస్ వచ్చేసి డబల్ నైన్ డబల్ నైన్ ఉంటుంది. మిగతా టెన్ డిజిట్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి మన డేట్ ఆఫ్ బర్త్, మన ప్రొఫెషన్ ఆధారంగా. అయితే హెచ్డిఎఫ్సిలో కరెంట్ అకౌంట్ టెన్ ల్యాక్స్ ఉంటుంది, సేవింగ్ అకౌంట్ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది, విఐపి నంబర్, ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్ బ్యాంక్ కాబట్టి. అదే ఇండస్ ఇండ్ బ్యాంక్ అయితే మీ కరెంట్ అకౌంట్ టెన్ థౌజండ్ ఉంటుంది, సేవింగ్ అకౌంట్ ట్వంటీ థౌజండ్ ఉంటుంది. బ్యాంక్ సిరీస్ వచ్చేసి వన్ ఫైవ్తో స్టార్ట్ అవుతుంది, వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. అదేవిధంగా మీరు కోటక్ మహీంద్రా కనుక చూసుకోగలిగితే ట్వంటీ థౌజండ్లో వెరీ గుడ్ అకౌంట్ వస్తుంది, టూ ఫైవ్తో స్టార్ట్ అవుతుంది. ఇలా మీకు మనీ ఫ్లో బాగా పెరగాలి, డబ్బుల్ని మీరు బాగా అట్రాక్ట్ చేయాలంటే మీ బ్యాంక్ అకౌంట్ నంబర్ బాగుండాలి. ఎప్పుడైతే బ్యాంక్ అకౌంట్ నంబర్ బాగున్నప్పుడు ట్రాన్సాక్షన్ దాని ద్వారా జరుగుతాయి. థర్టీ ఇయర్స్ ముందు మీకు అమౌంట్ కానీ శాలరీ కానీ వస్తే చేతిలో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ రూల్ పోయింది కదా, అంతా ఆన్లైన్లో వచ్చేసింది. కాబట్టి ఫోన్ నంబర్తో పాటు మీ బ్యాంక్ అకౌంట్ నంబర్లు రెండూ బాగున్నప్పుడు మీరు చాలా పవర్ఫుల్గా మనీని అట్రాక్ట్ చేస్తారు. ఒక్కసారి మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు అయితే ఉన్నాయో వాటన్నింటిని మీరు ఒకసారి చూసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్లో టోటల్ చేసినప్పుడు ఎయిట్ రాకూడదు, సెవెన్ రాకూడదు, ఫోర్ రాకూడదు, టూ రాకూడదు. టోటల్ చేసినప్పుడు వన్ వచ్చినా, ఫైవ్ వచ్చినా, సిక్స్ వచ్చినా అండ్ త్రీ వచ్చినా వెరీ గుడ్ అండి. ఇలా మీ బ్యాంక్ అకౌంట్ని బట్టి మీకు ఎలా ఉందో ఈ వీడియో చూడండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you very much అండి.
Thank you అండి. Thank you so much.